అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పొద్దున్నే లేచి చంద్రికమ్మ అయిన వెళ్ళి మామిడాకులు పత్రి తెచ్చారు. ఇంకా నేను తోరణం కట్టాను గుమ్మానికి. బ్రేక్ఫాస్ట్కి వీళ్ళకి వడలు వేసా. కుడుముల్లో వేద్దామని కొబ్బరికాయ తెచ్చా. ఇక్కడ పీచు లేనివే అమ్ముతారు. ముందు రోజే బియ్యం నానబెట్టుకున్న పాల తాలకలకి, కుడుములకి, ఉండ్రాళ్ళకి ఒక గంట ముందు చిన్న గ్లాసు సగ్గు బియ్యం నానబెట్టా. ఒక గ్లాసు పిండి తీసుకున్నా. దానికి సగ్గుబియ్యం ఉడికించిన వాటర్ని కలుపుకున్నా. తాలికలు విరిగే ఛాన్సే లేదు. 2 స్పూన్లు బెల్లం వేసి ముద్దలా కలుపుకున్నా. మిగిలిన పిండి ఉండ్రాళ్ళ కోసం పక్కన పెట్టుకున్నా. పాలు మరిగించడం కోసం ఒక గిన్నె తీసుకొని 3 గ్లాసులు చిక్కటి పాలు, ఒక గ్లాసు నీళ్లు పోసుకున్నా. ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు వరకు బెల్లం పౌడర్ తీసుకున్నా. తీపి మీ ఇష్టం, కావాలంటే ఫుల్ గ్లాస్ కూడా వేసుకోవచ్చు. చేత్తోనే పాముకున్న తాలికలు. తాలికలు వేసిన వెంటనే కదపొద్దు, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. గరిటెతో నొక్కితే ఉడికింది తెలిసిద్ది. పక్కన పెట్టుకున్న పిండి ముద్దలో కొంచెం వాటర్ పోసి జారుగా కలుపుకోవాలి. చిక్కదనం కోసం ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. ఇలాచీ కరిగిన బెల్లం కూడా పోసి 5 నిమిషాలు సిమ్ములో ఉంచి దింపేయటమే. నానబెట్టిన శనగపప్పు పచ్చి కొబ్బరి ముక్కల్లో ఒక అర గ్లాసు వాటర్ పోసి ఉడికించి ఒక అర గ్లాసు బెల్లం వేసి కరిగాక ఒక గ్లాస్ పిండి వేసి కలిపి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి కుడుములు ఉండ్రాల షేప్లో చేసి స్టీమ్ చేసుకోవటమే. ప్రసాదాలు రెడీ. వ్రతం చేసుకొని నైవేద్యం పెట్టుకున్నాం. అందరూ బాగుండాలి. బాయ్.